మాకు ఏంటంటే అన్న, ఎటువంటి సినిమాలు హిట్లు అలా ఏం అవసరం, రీ రిలీజ్ చేసినా సరే మా యొక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పడిపోతారు. తొలి ప్రేమ గాని, ఖుషి గాని, బద్రీ గాని, ఏ సినిమా తీసినా సరే అన్న స్క్రీన్ మీద కనిపిస్తే చాలు అన్న. మాకు స్క్రీన్ అంటే ఇస్తే చాలు. మాకు సినిమాలు తీసి హిట్లు కొట్టలు అవి చేసేలు ఇవి చేసేలు కాదు, స్క్రీన్ మీద నించుంటానా వచ్చేస్తారు మా ఫ్యాన్స్. సినిమా ఉందన్నా ఏదో లవ్ స్టోరీ లాగా బీజిఎం లాగా కాదు, కీరవాణి కొట్టాడన్న బీజిఎం అది అమ్మ గూస్ బంప్స్ అన్న, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉందన్న. అలా బయటకు వస్తాడు ఈ అమ్మ జీవితం షోల్డర్ గేర్లు చెస్ట్ గేర్స్ మొత్తం లెగిసిపోతుంది అలా ఉందన్న బీజిఎం అలా కొట్టాడు ఈ అమ్మ జీవితం మాకు చాలు. నా పవన్ కళ్యాణ్ ఈ ఎంటర్లు ఇస్తే మాకు అది చాలు. ఒకే ఒక మా ఫ్యాన్స్ కోరిక, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కొణిదెల పవన్ కళ్యాణ్ అనబోయే నేను రాబోయే ఎన్నికల్లో సీఎం గా కూర్చుని పోవాలంతే. జై జనసేన.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇందులో బాగా నచ్చిన అంశం ఏంటండి మీకు?
హిందుత్వం, హిందుత్వం, సనాతన ధర్మం, హిందుత్వం.
సనాతన ఎలా ఉందండి?
సినిమా బాగుంది, సినిమా బాగుంది.
దగ్గర పెట్టుకోండి. అంటే మీకు ఇందులో బాగా నచ్చిన అంశం ఏంటండి?
పవన్ కళ్యాణ్ యాక్షన్ బాగుంది.
ఏంటండి?
Pawan Kalyan action.
Okay okay sir, thank you. అనే సినిమా ఎలా ఉందండి?
బాగుంది.
గట్టి చెప్పండి కొంచెం.
బాగుంది.
అని ఏమైనా వాయిస్ ఇస్తారా?
నాకు ఏంటంటే అన్న, ఎటువంటి సినిమాలు హిట్లు అలా ఏం అవసరం, రీ రిలీజ్ చేసినా సరే మా యొక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పడిపోతారు. తొలి ప్రేమ గాని, ఖుషి గాని, బద్రీ గాని, ఏ సినిమా తీసినా సరే అన్న స్క్రీన్ మీద కనిపిస్తే చాలు అన్న. మాకు స్క్రీన్ అంటే ఇస్తే చాలు. మాకు సినిమాలు తీసి హిట్లు కొట్టిలు అవి చేసేలు ఇవి చేసేలు కాదు, స్క్రీన్ మీద నించుంటానా వచ్చేస్తారు మా ఫ్యాన్స్. సినిమా ఉందన్నా ఏదో లవ్ స్టోరీ లాగా బీజిఎం లాగా కాదు, కీరవాణి కొట్టాడన్న బీజిఎం అది అమ్మ గూస్ బంప్స్.